Well guys, ఇక్కడ నేను ఏదైనా చేద్దాం అనుకుంటున్నా అంటే I want to do, want to do, right? ఇక్కడ చేద్దాం అనుకుంటున్నా అంటే వాంట్ టు, చేద్దాం అనుకున్నా అంటే wanted to. సో గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడైనా ఇక్కడైనా వర్బ్ నెంబర్ వన్ మాత్రమే వస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నానంటే I wanted to do అంటే నేను చేద్దాం అనుకున్నా. ఏంటి? Engineering. I wanted to do engineering అంటే నేను ఇంజనీరింగ్ చేయాలనుకున్నా. బట్ ఇక్కడ కానీ my dad wanted మీ అంటే అతను నేను ఏం చేయాలని అనుకున్నాడు అంటే he wanted me to do medicine. నేను మెడిసిన్ చేయాలని అతను అనుకున్నాడు, నా గురించే అనుకున్నాడు అతను. ఓకే, ఇక్కడ నేనే అనుకుంటున్నా ఏదైనా చేద్దామని, ఇక్కడ నేను ఇంకొకటి చేయాలని అతను నా గురించి అనుకున్నాడు. That is the difference. Okay, ఇది ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే I want to speak English. I want to speak English అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడాలనుకుంటున్నా. I want you to speak English అంటే మీరు ఇంగ్లీష్ మాట్లాడాలని నేను అనుకుంటున్నా. That's the difference between the two things, right? Well, ఇక్కడ ఏంటి, my dad wanted మీ అంటే అతను he wanted me to do medicine, నేను మెడిసిన్ చేయాలని అతను అనుకున్నాడు. ఇక్కడ నేనేమనుకున్నా, I wanted to do engineering, నేనేమో ఇంజనీరింగ్ చేద్దాం అనుకున్నా. But my dad wanted me to do medicine, నేను మెడిసిన్ చేయాలని మా డాడ్ అనుకున్నాడు. అందుకే that's why I had to do medicine, నేను మెడిసిన్ చేయాల్సి వచ్చింది. హ్యాడ్ టు తర్వాత వర్బ్ నెంబర్ వన్ వస్తుంది. ఏదైనా పని మనం చేయాల్సి వచ్చినప్పుడు హ్యాడ్ టు ని యూజ్ చేస్తామని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. Had to plus verb number one. ఇక్కడ ఏంటి, I had to do medicine. మొత్తం సెంటెన్సెస్ అన్ని కలిపి చెప్తే, well I actually I wanted to do engineering but my dad wanted me to do do medicine, that's why I had to do medicine. అందుకనే మెడిసిన్ చేయాల్సి వచ్చింది. Okay, let's move on to the next example. ఇక్కడ he wants to become a singer, అతను సింగర్ కావాలనుకుంటున్నాడు. She wants him to become a director. కానీ ఆమె ఏమనుకుంటుంది అతని గురించి, అతను డైరెక్టర్ కావాలని ఆమె అనుకుంటుంది. Because they are lovers, they are in love of course. అప్పుడు అతను he wants to become a singer, అతనేమో సింగర్ కావాలని అనుకుంటున్నాడు తాను. కానీ ఆమె అతన్ని ఏం కావాలనుకుంటున్నది, she wants him to become a director, అతను డైరెక్టర్ కావాలని ఆమె కోరుకుంటున్నది. అందుకే మనోడు ఏం చేసిండు, that's why he left her, ఆమెను వదిలిపెట్టిండు. She said he said bye to her, okay, to pursue his passion, అతని ప్యాషన్ ని పర్స్యూట్ చేయడానికి ఆమెను వదిలిపెట్టిండు. And he is doing what he wanted to do, అతను ఏం చేయాలనుకున్నాడో అది చేస్తున్నాడు. Okay, what he wants to do of course.
ఇక్కడ అతను ఏం చేయాలనుకున్నాడో అది చేస్తున్నాడు. ఇవన్నీ కూడా కలిపి చెప్పొచ్చు మళ్ళీ. He wants to become a singer. అతను సింగర్ కావాలనుకుంటున్నాడు, కానీ ఆమెనేమో అతన్ని డైరెక్టర్ కావాలనుకుంటున్నది అని చెప్పినప్పుడు she wants him to become a director. Okay, అతను డైరెక్టర్ కావాలని ఆమె అనుకుంటున్నది. అందుకే that's why he left her. అతన్ని వదిలిపెట్టి, అందుకే అతను ఆమెను వదిలేసిండు, వదిలిపెట్టిండు. And he is doing what he wants to do now. అతనికి ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నాడో అదే చేస్తున్నాడు. Okay, that's what. తర్వాత I don't want you to watch the movie. మీరు ఆ మూవీ చూడాలని నేను అనుకోవట్లేదు, because I already watched it and I felt really boring, god damn boring. నేను చాలా నాకు ఆ మూవీ చాలా బోర్ కొట్టింది. It was it was an absolutely bad movie. అది మంచిగా లేదు. అందుకే నేను ఏం కోరుకుంటున్నా, I don't want you to watch the movie. మీరు ఆ మూవీ చూడాలని నేను అనుకోవట్లేదు. ఓకే, ఈ విధంగా చెప్తాం. Well, S S Rajamouli wanted Sridevi to do Sivagami in the beginning. అతను ఏమనుకున్నాడు first when he was narrating the script and you know when he was taking in the cast and you know whatever, అప్పుడు ఏమనుకున్నాడు, S S wanted Sridevi to do Sivagami. Sivagami పాత్ర శ్రీదేవి చేయాలి అని ఎస్ఎస్ రాజమౌళి అనుకున్నాడు ఫస్ట్ లో. ఓకే, కానీ తర్వాత he had to change, he had to move to Ramya Krishna, whatever, right? She has roar roared in roared in that role, of course. Okay, let's come back to the one. She didn't want me to do the job. నేను ఆ జాబ్ చేయాలని ఆమె అనుకోలేదు. ఓకే, ఈ విధంగా. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఏం చేయాలనుకుంటున్నాం, మనం ఏం చేయాలని ఇంకొకరు ఏమనుకుంటున్నారు. ఓకే, మనం ఏది చేయాలని వేరే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, మనం ఏం చేద్దామని కోరుకుంటున్నాం, మనం ఏం చేయాలని మన ఇంట్లో వాళ్ళు కానీ మన డియర్ వన్స్ కానీ కోరుకుంటున్నారు. అవన్నీ కూడా ఈ విధంగా మనం ఇంగ్లీష్లో చెప్పొచ్చు. That's it for today.